హాయ్ అండి, వీడియోలు అప్లోడ్ చేసి చాలా రోజులు అయితే అయిపోయింది కదండి. ఇంకా ఊరు వెళ్ళే పని అర్జెంటుగా ఉంటే మేమైతే సడన్గా ఊరు బయలుదేరేసాం. అందుకని చెప్పేసి వీడియోలు అయితే తీసిన అప్లోడ్ చేయడానికి అయితే టైం లేక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేసి మేము ఊరు వెళ్ళే ముందు రోజు అయితే తీసిన వీడియో అండి. ఇంకా ఇది వచ్చేసి మా పక్క ఊర్లో జాతర జరుగుతుంది, చూడడానికి వెళ్దామని మా వారంటే మేమైతే వెళ్ళాం. ఇంక జాతర కదా, ఊరంతా లైటింగ్లతో తలతల మెరిసిపోతుంది. ఇంకా ఈ ఊర్లోని వచ్చేసి మా ఆయన కంపెనీ ఉంది. ఇంకా ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న గుడి వచ్చేసి మా ఆయన పనిచేస్తున్న కంపెనీ పక్కనే ఉంటుందండి. ఇంకా ఇది వాళ్ళ కంపెనీ బ్యాక్ సైడ్ బీచ్లో అయితే లంక దహనం అయితే అవుతుందని చెప్తే అక్కడ కూడా చూడడానికి అయితే వెళ్ళాం. మేము వెళ్ళిన చాలాసేపుకి అయితే ఇదైతే స్టార్ట్ చేశారండి. ఇంకైతే అక్కడ క్రాకర్స్ కాల్చేటప్పుడు ఫుల్ లైటింగ్ అంతా ఆఫ్ చేసేసి క్రాకర్స్ని అయితే కాల్చారు. ఇంకా చూడండి ఎంత బాణాసంచ ఎలాగో ఇదంతా బీచ్లోకి కాల్చారండి. ఇంకా దూరంగా కనిపించేది వచ్చేసి అక్కడైతే లంక దహనం అయితే జరుగుతుందండి. మేము చాలా దూరం నుంచి అయితే చూస్తున్నాం కనుక దగ్గరగా వీడియో తీయడానికి అయితే అవ్వలేదు. ఇంకా అక్కడ కాసేపు ఉండి బయట డ్యాన్స్లు అవుతున్నాయి అని చెప్తే అక్కడికి వెళ్ళి చూసుకొని తిరిగి ఇంటికైతే వచ్చేసాం. Bye bye.